నేపాల్‌లో చిక్కుకున్న రాష్ట్రానికి చెందిన ప్రతి ఒక్కరిని వారి ఇళ్లకు చేర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. హోం పర్యాటక శాఖ మంత్రులు అనితా, కందుల దుర్గేష్ ఉన్నతాధికారులతో కలిసి రాష్ట్ర సచివాలయంలో మంత్రి రాత్రి వరకు అక్కడి పరిస్థితిని సమీక్షించారు.
బాధితులతో వీడియో కాల్ ద్వారా మాట్లాడి ధైర్యం చెప్పారు. రాత్రి విలేకరులతో మాట్లాడుతూ నేపాల్లో పరిస్థితులను పర్యవేక్షించాం. ఏపీ భవన్లో సహాయ కేంద్రం ఏర్పాటు చేశాం. ఆ నంబరుకు ఫోన్ చేసిన వారిని ట్రాక్ చేసి ప్రతి రెండు గంటలకోసారి పరిస్థితులను రియల్ టైంలో తెలుసుకున్నాం. నేపాల్లో మొత్తం రెండు వందల పదిహేడు మంది ఏపీ వాసులు ఉండగా వారిలో కాఠ్మండూలో నూట డెబ్బై మూడు, హెటౌడాలో ఇరవై రెండు, పోఖ్రాలో పది, సిమికోట్లో పన్నెండు మంది తలదాచుకున్నారు. అందులో నూట పద్దెనిమిది మంది మహిళలున్నారు. విదేశీ మంత్రిత్వ శాఖ అధికారులతో మాట్లాడాం. ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశాం. ఇందులో సీఎం చంద్రబాబు సైతం ఉన్నారు. అందరినీ సాధ్యమైనంత త్వరలో ఇళ్లకు చేర్చే బాధ్యతను ప్రభుత్వం తీసుకుందని తెలిపారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రత్యేక విమానం ఏర్పాటు చేసే పనిలో ఉన్నారని వివరించారు.
పొద్దున్నుంచి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము రియల్ టైం నేపాల్లో జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రధానంగా అక్కడున్న తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే దిశగా పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్తాం జరిగింది. పొద్దున్నుంచి నేను ఇక్కడ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నా. గౌరవ హోంమంత్రి అనిత గారు కానివ్వండి, దుర్గేష్ గారు కానివ్వండి, అనంతపూర్ సభకి వెళ్ళి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి బయలుదేరి అమరావతికి వచ్చి మేము ముగ్గురం కలిసికట్టుగా సిట్యువేషన్ని మానిటర్ చేస్తాం జరిగింది. దాంట్లో ఏపీ భవన్లో ఇమ్మీడియట్గా ఒక ఎమర్జెన్సీ సెల్ ఏర్పాటు చేసి ఒక సింగిల్ నంబర్ ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళాం. ఎవరైతే ఆ నంబర్కి ఫోన్ చేశారో ఒక ట్రాకర్ మెయింటైన్ చేసి ప్రతి రెండు గంటలు ఒకసారి వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఫుడ్ కానీ వాటర్ కానీ పవర్ కానీ ఎన్ని ఉన్నాయా లేవా, ఏమైనా చేసేది ఉందని కూడా రియల్ టైం తెలుసుకుంటాం జరిగింది. ఢిల్లీలో ఉన్న కంట్రోల్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ సానా సతీష్ గారు, గవర్నమెంట్కి చెందిన అర్జ శ్రీకాంత్ గారు అక్కడ కూర్చుని వాళ్ళు మొత్తం మానిటర్ చేస్తాం జరిగింది రియల్ టైం.